నమస్తే friends, welcome back to Blossom channel. Mangalagiri Lakshmi Narasimhaswamy దేవాలయం అండి ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఈ దేవాలయం ఉందండి. భారతదేశంలోని విష్ణువు ఎనిమిది పవిత్ర స్థలాలలో ఒకటైన ఈ క్షేత్రం అష్టమహాక్షేత్రాల నరసింహాలలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది. కొండపైన దిగువన మూడు దేవాలయాలు ఉన్నాయండి. దక్షిణ భారతదేశంలోని ఎత్తైన గోపురాలలో ఒకటైన ఈ దేవాలయం గోపురం నూట యాభై మూడు అడుగుల ఎత్తుందండి. నలభై ఏడు అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తులు నిర్మించబడింది. తెలుగు మాట్లాడే ప్రతి వ్యక్తి, తెలుగు నేలపై నివసించే ప్రతి మానవుడు కూడా పూజించవలసిన దైవము లక్ష్మీ నరసింహస్వామి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చిలకమర్తి గారు అన్నారండి. ఏ వ్యక్తి అయినా ఆర్థిక సమస్యలతో సతమవుతున్నారో, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు బాధపడుతున్నారో, అలాగే కుజదోషము, కుటుంబ సమస్యలను ఎదుర్కొంటున్నారో, స్త్రీలు సౌభాగ్యాన్ని పొందాలనుకుంటున్నారో వారికి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శనం చేత, ఆరాధన చేత శుభ ఫలితాలు కలుగుతాయనేసి చెప్తారండి. ఇక్కడ ఉన్నారు చూడండి లక్ష్మీ నరసింహ స్వామి. శ్రీ మహాలక్ష్మీదేవి కొండపైన తపమాచరించినందువల్ల ఈ కొండ అత్యంత పవిత్రమై అయింది. మంగళగిరిలో మూడు నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయండి. ఒకటి ఇక్కడ ఉన్నారు చూడండి నరసింహస్వామి, కొండపైన పానకాల నరసింహస్వామి. రెండు కొండ పాదం వద్ద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. మూడు కొండపైన చివరగా ఉన్న గుండాల స్వామి ఉన్నారండి. కొండ చివరనున్న ఈ ఆలయము పూజలు నిర్వహించబడవండి ఆ గండాల నరసింహస్వామి దగ్గర. కానీ నిత్యము ఆవు నేతితో దీపము వెలిగించబడుతుంది అక్కడ. ఈ దీపం చుట్టూ ఎక్కువ గ్రామాలు నివాసం ఉండే ప్రజలకు కనిపిస్తూ ఉంటుందండి ఈ దీపము. ఇది చాలా మహిమాన్వితమైన క్షేత్రం. దీపారాధన చేసిన ద్వారా సకల శుభాలు, కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఈ కొండను ఆకాశం నుండే కాక ఏ దిక్కు నుండి చూసినా ఏనుగు ఆకారంలో ఇది కనిపిస్తుందండి పైనుంచి చూస్తే. అంత పవిత్రమైన పుణ్యక్షేత్రము ఇది. రాతి కట్టడాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. శ్రీ పానకాల నరసింహస్వామి ఆలయం కూడా ఉందండి, కొండ మీద ఉంది. కొండ నుండి మెట్ల మార్గం ద్వారా కూడా కొండ మీద ఉన్న ఆలయాన్ని చేరుకోవచ్చు, స్వామిని దర్శించుకోవచ్చు. రోడ్డు మార్గము కూడా ఉందండి. ఈ ఆలయాన్ని రోడ్డు మార్గం ద్వారా కూడా వెహికల్స్ అన్నీ కూడా వెళ్తాయి, అలా కూడా మనము దర్శించుకోవచ్చు.
ఈ ఆలయం పైన రాతిపై విజయనగర రాజు కృష్ణదేవరాయల వారి విగ్రహం కూడా మనము చూడవచ్చు. నడక మార్గంలో మహాప్రభు చైతన్య పాదముద్రలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఒక గుహలో లక్ష్మీ నరసింహస్వామి నోటిని తెరిచిన ముఖంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి కనిపిస్తారు. దేవాలయం ముందు వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నిలబెట్టబడిన ధ్వజస్తంభం కూడా ఉందండి. కొండపైన స్వామి, వెనుక వైపున శ్రీ రాజ్యలక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది. ఉగ్ర రూపంతో ఉన్న నరసింహస్వామిని శాంతించమని దేవతలు ప్రార్థించి ఆ స్వామికి అమృతాన్ని ఇవ్వగా అది స్వీకరించి స్వామి శాంతించారని ఆ కాలంలో చెబుతారండి. ఇది కృతయుగంలో జరిగిన కథ. ఆ తర్వాత త్రేతాయుగంలో నేతిని స్వీకరిస్తూ ద్వాపరయుగంలో పానకాన్ని సేవిస్తాను నేను అని శాంత చిత్తుడనై తృప్తి పడతానని తన భక్తులకు నరసింహస్వామి చెబుతారని ఇక్కడ పురాణాలు చెబుతున్నాయి. అందువలనే కలియుగంలో పానకాల లక్ష్మీ నరసింహస్వామిగా పిలువబడతాడు. త్రేతాయుగంలో భక్తుల పాపాలను పోగొట్టుకుని ముక్తిని పొందే మార్గాన్ని చూపమని ఇంద్రుడిని ప్రార్థించగా మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించమని స్వర్గాన్ని పొందుతారని తెలుపుతారండి. ఈ కొండపైనున్న పానకాల నరసింహస్వామి స్వయంభూ. గర్భగుడిలో ఈయన మూర్తి కనిపించదండి. ఇలా వెళ్ళాలండి కొండపైకి. వెహికల్సు ఇలా వెళ్తాయి, కార్లు. ఇక్కడ బోర్డు కూడా పెట్టారు చూడండి, అమౌంటు ఎంతెంత కట్టాలి అనేసిందని. కారుకి ధర, వెహికల్స్కి పది రూపాయలని చూపిస్తున్నారు ఆయన. ఆటోకి ఇరవై రూపాయలు, జీపుకి యాభై రూపాయలు, కారుకి యాభై రూపాయలండి. బస్సు హండ్రెడ్ రూపీస్ అని రాసిన్నారు. ఇలా కొండపైకి ఈ వాహనాలు కూడా వెళుతాయి. ఈయన మూర్తి కనిపించడు మనకి. తెరిచిన నోటితో ఉన్న ముఖాన్ని దర్శించుకుని దేవుని ముఖానికి వెండి తొడుగు ఉంటుందండి. ఆలయము మధ్యాహ్నం వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. రాత్రి సమయంలో దేవతలు పూజలను స్వామి అందుకుంటారని భక్తుల విశ్వాసమండి. ఇలా వెళ్ళాలి కొండపైకి. స్వామికి పానకాన్ని శంఖంతో సమర్పించినప్పుడు కొన్ని శంఖముల పానకాన్ని మాత్రమే స్వామి స్వీకరిస్తారు. స్వామివారు తృప్తి చెందినప్పుడు శంఖంలోని పానకము వెనక్కి వస్తుంది అని భక్తులు నమ్ముతారండి. ఆ శంఖంలోనికి వచ్చిన పానకమును మిగిలిన పానకంతో కలిపి మనకు భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. స్వామిని స్వీకరిస్తున్నట్లుగా గుటకల శబ్దం కూడా ఇక్కడ వినిపించడం ఒక అద్భుతమైన విషయం అండి. ఇక్కడ ఇంకో అద్భుతం ఏమనగా బెల్లంతో తయారయ్యే ఈ పానకాల స్వామి ముఖాన్ని తడిపినా కూడా ఒక్క ఈగ కూడా అక్కడికి ప్రవేశించదండి. ఇటువంటివి చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకి. మంగళగిరిలో క్షీరవృత్తం అత్యంత మహిమాన్వితమైనదండి. ఈ వృక్షాన్ని పూజించిన సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది అని అంటారు. అందరూ కూడా పానకాల స్వామిని దర్శించుకుంటే మనకెంతో మేలు కలుగుతుంది అని నమ్మకం అండి. అది గుటకల శబ్దం కూడా మనం వినడము చాలా అద్భుతమైన విషయం అండి. లోపలంతా కూడా మనము ఫొటోసు వీడియోసు తీయకూడదు. పానకాల లక్ష్మీ నరసింహస్వామిని.